ఆనంది జీవన దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి జీవన, నువ్వు మారవా? నిన్ను నేను మార్చలేకపోతున్నాను. నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఆ దొంగతనాలు చేయడం, ఇలాంటి పనులు చేయడం ఎప్పటికి మానుతావని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే జీవన అయితే ఇక చాలు ఆపు కుట్టి, నువ్వేదో నా ఫ్రెండ్ అని నేను ఇన్నాళ్ళు నిన్నేమి అనుకున్నా వదిలేశాను, నిన్నేమి అనుకున్నా వదిలేస్తుంటే నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది అయితే లేదు, నువ్వు ఇలా దొంగతనాలు చేయడం మానుతావా లేదా, లేదంటే అత్తయ్య గారికి చెప్తానని చెప్పి అంటుంది. అది వినగానే జీవన అయితే తన చేతిలో ఉన్న చీరని నగల్ని చూపిస్తుంది. అసలు ఇవెవరివి, ఈ చీర నగలు నువ్వు సెపరేట్గా ఎందుకు పెట్టావు? ఈ రెండు నీవే అయి ఉంటే నువ్వు లాకర్లో దాచిపెట్టుకుండే ఉండేదానివి కదా, అయినా సరే ఇవి ఇలా బయటే పెట్టావు, వీటిని చూస్తుంటే నాకేదో అనుమానం వస్తుంది, ఇవి ఎవరివో చెప్తావా లేదా అని చెప్పి చూపిస్తుంది. అది చూడగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆ దివ్య నగలువి, దివ్య చీరది, ఇవి పెట్టడం జీవన చూసినట్టుగా ఉంది. అందుకే ఇప్పుడు జీవన వీటిని ఖచ్చితంగా అక్కడే పెట్టానని తీసింది. ఇప్పుడు జీవనకు నేను ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదని చెప్పి ఆనంది చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సునంద వచ్చి అవి ఎవరివైతే నీకెందుకు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జీవన ఆనంది వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సునంద లోపలికి వస్తూ ఇలా అంటూ ఉంటుంది. అయినా వేరొకరు రూమ్లోనికి రావాలంటే నీకు ఎలా రావాలనిపించింది? అసలు ఎవరైనా ఉంటేనే మనం రావచ్చా అని అడిగి లోపలికి వస్తాము. అలాంటిది నువ్వు తను లేకుండా వచ్చి తన బీరువాలో ఉన్న ఇలాంటివన్నీ కూడా తీసి చూపించడం నీకు అసలు ఎక్కడైనా న్యాయంగా ఉందా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే జీవన అయితే లేదు అత్తయ్య గారు, ఇవి ఎవరు ఆనందివైతే అస్సలు కాదు అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఎవరివైతే నీకెందుకు, నీకు అవి అనవసరం, మర్యాదగా ఆనందికి ఇస్తావా ఇవ్వవా అని చెప్పి సునంద జీవనతో అంటుంది. అది విని జీవన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో ఆనంది అయితే అమ్మయ్య సమయానికి అత్తయ్య గారు వచ్చారు, లేదంటే నేను జీవనకి ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం అవ్వలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే వాళ్ళ అత్తయ్య గారి ముందు ఏం మాట్లాడలేక తనైతే తలదించుకొని ఆ నగలు బట్టలు వాళ్ళు ఆ రెండింటిని కూడా ఆనంది చేతిలో పెట్టేస్తుంది. If you like this video please like, share and subscribe friends.